ఈరోజు దేశవ్యాప్తం కూడా భారతదేశ ముస్లింలపై జరుగుతున్న అన్యాయాలను, ఆందోళన, నిరసనతో భారతదేశం అంతా కూడా ఘర్షణ వాతావరణం నెలకొంది. దీనికి కారణమైన బీజేపీ పార్టీ మాత్రం ప్రజాస్వామ్యాన్ని నిర్వీర్యం చేస్తూ, రాజ్యాంగాన్ని ధ్వంసం చేస్తూ వికటాట్టహాసం చేస్తూ ఉంది. ఈరోజు వక్ఫ్ బోర్డు భూములు అనేది నువ్వు ఏర్పాటు చేసింది కాదు, వక్ఫ్ బోర్డు నువ్వు ఏర్పాటు చేసింది కాదు, అదే భూములు నువ్వు కేటాయింపు చేసింది కాదు. అనేక వందల సంవత్సరాల క్రితం ముస్లిం రాజులు, అదేవిధంగా హిందూ రాజులు ముస్లిం ప్రార్థనా మందిరాలు మరి వాళ్ళ పట్ల విశ్వాసం ఉంది పట్ల దాని పట్ల వాళ్ళు మరి గౌరవం భావిస్తూ అనేక భూములు కేటాయింపు చేయడం జరిగింది. అప్పుడు ఎప్పుడో వందల సంవత్సరాల క్రితం కేటాయింపు జరిగిన భూముల్ని స్వతంత్రం వచ్చిన తర్వాత మన రాజ్యాంగ రూపకల్పన చేసేటప్పుడు ఒక స్పష్టమైన నిబంధనలతో వక్ఫ్ బోర్డు చట్టాన్ని, వక్ఫ్ బోర్డు నిర్మాణం చేస్తే ఈ రోజు నువ్వు సవరణ పేరుతో భారతదేశ వ్యాప్తంగా కూడా ఘర్షణ వాతావరణం సృష్టించావు. సవరణ అంటే ఏంది? ఎవరు అడిగారు నీకు సవరణ చేయమని చెప్పని? ముస్లిమ్స్ అడిగారా, లేకపోతే హిందువులు అడిగారా? ముస్లిమ్స్కి వస్తున్న నష్టం ఏంది వక్ఫ్ బోర్డు చట్టం వల్ల? హిందువులకి ఏమైనా నష్టం వస్తుందని వాళ్ళు అడిగారా? ఎవరు అడగలా. కానీ నువ్వే మత విశ్వాసాల పట్ల ఒక వర్గాన్ని హింసించాలి, ఒక వర్గాన్ని అణగదొక్కాలని చెప్పని ఈరోజు బలవంతపు చట్టాలను చేస్తూ మరి నువ్వు ఈ విధంగా ఘర్షణ వాతావరణం సృష్టించడం అనేది కులాల మధ్య, మతాల మధ్య నువ్వు ఒక ఘర్షణ వాతావరణం సృష్టిస్తూ ఒక అనైక్యతకు కారణమవుతున్న బీజేపీ పార్టీని, నరేంద్ర మోడీని ఏమనాలి? నరేంద్ర మోడీ ఆ బైరాగి అంటాడు వికసిత భారత్ అని చెప్పని. వికసిత భారత్ అంటే ఏంది? ఈ భారతదేశంలో అన్ని కులాల వాళ్ళు, మతాల వాళ్ళు అభివృద్ధి పదంలో వెళ్తూ అన్ని మత విశ్వాసాలను గౌరవించు ఒకరికొకరు సోదరభావంతో మెలుగుతూ ఉండాలి. కానీ వికసిత భారత్ అని చెప్పని డైలాగులు చెప్పాను నరేంద్ర మోడీ బైరాగి. మరి చూస్తే మతం పేరుతో చంపుతున్నావు, మాంసం పేరుతో చంపుతున్నావు, జంతువు పేరుతో చంపుతున్నావు, ఆచారం పేరుతో చంపుతున్నావు, అనుమానం పేరుతో చంపుతున్నావు. ఈరోజు మణిపూర్లో అనేక వందల మందిని మానభంగాలు చేస్తూ అనేక వందల మందిని చంపావు, నీ రక్తదాహం తీర్చుకున్నావు. అదేవిధంగా ఉత్తరాది రాష్ట్రాలు చూసుకుంటే రోజుకు గిరిజనులు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ముస్లింల మీద కావచ్చు అనేక రకాల దాడులు చేస్తూ కనీసం కేసు పెట్టడానికి కూడా వీలు లేకుండా రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేస్తూ, ధ్వంసం చేస్తూ నువ్వు సాగిస్తున్న కుట్రపూరితమైన రక్తపాతమైన పునాదులు త్వరలో బద్దలవబోతున్నాయి. దీన్ని భారతదేశ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. వాడు వికసిత్ భారత్ అంటాడు, అక్కడ ప్రయాగరాజ్లో అక్కడ బైరాగి ఉన్నాడు. నీకు అసలుకి స్వాములంటే, బాబాలంటే ఏ విధంగా ఉండాలి? ఆ బుల్డోజర్ బాబా చేస్తుంది ఈరోజు ప్రయాగరాజ్లో. బాబాలంటే కనికరం ఉండాలి, కారుణ్యం ఉండాలి, ప్రజల పట్ల జాలి ఉండాలి. కానీ ఈరోజు ముఖ్యమంత్రి అనే ఒక పదాన్ని అడ్డం పెట్టుకొని మరి ఈ రాజ్యాంగంలో స్పష్టంగా పొందుపరిచి ఉన్నాయి. నిరాశ్రయులైన వాళ్ళు ఆశ్రయం పొందడం కోసం ప్రభుత్వ భూముల్లో చిన్న గుడిసెలు, పాకాలు వేసుకొని నివసించే హక్కు రాజ్యాంగం కల్పించింది. ప్రభుత్వ భూముల్లో ప్రయాగరాజ్లో అనేక గిరిజనులు కావచ్చు, చిన్న కులాలకు సంబంధించిన వాళ్ళు మరి వాళ్ళకి నిరాశ్రయులు ఉంటే వాళ్ళు గుడిసెలు వేసుకొని జీవనం సాగిస్తూ ఉంటే కార్పొరేట్ కంపెనీల కోసం ఈ రోజు నువ్వు బుల్డోజర్తో వెళ్ళి మరి అక్కడ అన్ని పాకల్ని, అదేవిధంగా అన్ని గుడిసెల్ని నేలమట్టం చేస్తూ ఉంటే చిన్న పిల్ల, 10 సంవత్సరాల పిల్ల పుస్తకాలు కాపాడుకోవడానికి ఆ పుస్తకాలు తీసుకొని ప్రాణభయతో పరిగెత్తుతూ ఉంటే అది ఎంత హృదయకరమైన దృశ్యం అనేది సుప్రీంకోర్టు కూడా నీకు చివాట్లు పెట్టినా కానీ మీకు బుద్ధి జ్ఞానం ఈ రోజు కూడా రావట్లేదు. మీరు అనుకుంటా ఉన్నారు మా సామ్రాజ్యం ఎప్పుడు శాశ్వతంగా ఉంటుందని. ప్రజాస్వామ్యంలో ఈ ప్రపంచ చరిత్ర ఎప్పుడైనా చూసుకుంటే నియంతలకు పట్టిన ఏ గతి పట్టింది అనేది ఒక్కసారి చరిత్ర ఒకసారి తిరగది. నీ నియంత స్వభావంతో ఈరోజు మతం పేరుతో ఇంత హింస సాగిస్తూ నువ్వు నిర్మించుకున్న మాంసముద్దుల పునాదులు త్వరలో బద్దలవబోతున్నాయి. మరి ఈ వక్ఫ్ బోర్డుకు సంబంధించిన అనేక మంది హిందూ ఎంపీలు కావచ్చు, బీసీ ఎంపీలు, ఎస్టీ ఎంపీలు, ఎస్సీ ఎంపీలు, ముస్లిమ్స్ ఎంపీలు లేరు కాబట్టి కనీసం 230 మంది ఎంపీలు మరి ముస్లిం సమాజానికి ఒక వర్గానికి కొమ్ము కాస్తూ ఈరోజు నిరసన ఆందోళన కార్యక్రమం చేయడం అనేది వారందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు చేసుకుంటూ, మరి ఇక్కడ ముస్లిం సమాజం కూడా కొంత చైతన్యవంతం అవ్వాలి. ముస్లిం సమాజం కూడా కొంత యథార్థ విషయాన్ని మనం గమనించుకోవాలి. మన రాష్ట్రంలో చూసుకుంటే గతంలో ఎన్ఆర్సీ కావచ్చు, సిఏ కావచ్చు, మరి బీజేపీ వాడు కుట్రపూరితంగా తీర్మానం చేస్తే ఇక్కడున్న ప్రధాన రాజకీయ పార్టీలు అందరూ కూడా, ఏ ఒక్కళ్ళు కాదు, అందరూ కూడా వారికి మద్దతు తెలియజేశారు. ద్వంద్వ ఈరోజు మరి ఒక ఆయనేమో నేను మద్దతు తెలియజేయట్లేదు అంటాడు, ఒక ఆయన మద్దతు తెలియజేస్తున్నా అంటాడు. ద్వంద్వ ప్రమాణాలు అవలంబిస్తూ మరి ముస్లిం సమాజాన్ని మోసం చేస్తున్నారు. ముస్లిం సమాజం పార్టీ చట్టంలోంచి బయటకు వచ్చి ఈ వక్ఫ్ బోర్డు చట్టాన్ని ప్రత్యేకంగా చూడాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో ఏ పార్టీ కూడా, ఏ రాజకీయ పార్టీ కావచ్చు, వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం, వాళ్ళ ఆర్థిక ప్రయోజనాల కోసం ఈరోజు నరేంద్ర మోడీ చేస్తున్న దుర్మార్గపు చట్టాల్ని వీళ్ళు మద్దతు తెలియజేస్తూ ఉన్నారు. అందుకని ముస్లిం సమాజం మీరందరూ కూడా మేల్కొని పార్టీ చట్టంలో కాకుండా ఒక ముస్లిం వర్గానికి జరుగుతున్న అన్యాయాల గురించి మీరు ఆలోచించాలని తెలియజేసుకుంటూ, మీరు ఇప్పుడు ప్రతి చోట కూడా అన్ని రాష్ట్రాలు, తమిళనాడు కావచ్చు, కర్ణాటక కావచ్చు, కేరళ కావచ్చు, ప్రతి ఈ రాష్ట్రం కూడా మన ముస్లిం వర్గాలకి మరి ఈ వక్ఫ్ బోర్డు బిల్లుకి వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో కూడా సవాల్ చేస్తుంది. అన్ని చోట్ల కూడా బంధులు పిలుపులు ఇస్తున్న నిరసన తెలియజేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ముస్లిమ్స్ కూడా మీరందరూ బయటకు వచ్చి నిరసన కార్యక్రమాలు చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇది ఎవరు అడిగింది కాదు, కానీ ముస్లిం సమాజం పట్ల మరి వాళ్ళ భూములు లాక్కోవాలని చెప్పి అని, కార్పొరేట్ కంపెనీలు కట్టబెట్టాలని చెప్పి అని, ముస్లిం విశ్వాసాలను అణగదొక్కాలని చెప్పి అని, ఈరోజు ముస్లిం ప్రార్థనా మందిరం ఆంక్షలు విధించాలని చెప్పని, తద్వారా ప్రార్థనా మందిరాల సంఖ్య తగ్గించాలని చెప్పని ఒక విషపూరితమైన కుట్ర చేస్తున్న బీజేపీ మరి కుట్రపూరిత ఆలోచనలకు మనందరం తిప్పికొట్టాలని తెలియజేసుకుంటూ, ముస్లిం సమాజం అందరూ కూడా మరి చైతన్యవంతులయ్యి మరి ఈ భారతదేశం మనందరికీ ఎంపీలందరూ సపోర్ట్ చేస్తున్నందుకు వారందరికీ మద్దతుగా మన కోసం మనం కూడా మరి నిరసనగా ఇప్పాలని చెప్పి తెలియజేసుకుంటున్నాం.